దేశవ్యాప్తంగా అన్ని వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అందిస్తుంది. అయితే ఈ సంవత్సరం సరిగా ఒక నెల రోజుల క్రితం తీసుకొచ్చినటువంటి అద్భుత పథకం ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన. యువత ఉపాధిని పెంచేందుకు స్వాతంత్ర దినోత్సవం నాడు ఇది ప్రకటించారు. దాదాపు లక్ష కోట్ల ఆర్థిక వ్యయంతో మూడు పాయింట్ ఐదు కోట్ల మంది యువతకు ప్రయోజనం చేకూర్చేలాగా ప్రకటించారు. అయితే దీని ద్వారా భారీ ఉపాధి కల్పనకు మద్దతు ఇవ్వనున్నారు. స్వతంత్ర భారత్ నుండి సమృద్ధి భారత్ వరకు కూడా పయనం సాగించేలాగా యువతకి బలోపేతం చేసే ఉద్దేశంతో ఇది తీసుకొచ్చారు. అయితే ఈ పథకం ద్వారా రెండు సంవత్సరాలలో మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా ఉద్యోగాల సృష్టి జరుగుతుంది. కొత్తగా ఉద్యోగం చేస్తున్న యువతకు రెండు విడతలుగా పదిహేను వేల రూపాయల వరకు కూడా ప్రోత్సాహకాలు అందించనున్నారు. నూతన ఉద్యోగాలు సృష్టించడానికి యజమానులకు ప్రతి కొత్త ఉద్యోగికి కూడా నెలకు మూడు వేల రూపాయల వరకు ప్రోత్సాహకాలు ఇస్తారు యజమానికి కూడా. అయితే ఈ పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు పొందాలనుకునే కొత్త ఉద్యోగులు మొదటిసారి ఈపీఎఫ్ఓ నమోదు చేసుకుని ఉండాలి. లక్ష వరకు కూడా జీతం ఉన్న ఉద్యోగులు అయితే మొదటిసారి ఈపీఎఫ్ఓ నమోదు చేసుకుని ఉన్న కొత్త ఉద్యోగులకు ఆరు నెలల తర్వాత మొదటి విడతగా ఏడు వేల ఐదు వందల రూపాయలు, సంవత్సరం పూర్తి చేసుకున్న తర్వాత మరో ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం పదిహేను వేల రూపాయలు చెల్లిస్తారు. అయితే యువతలో పొదుపు అలవాటును ప్రోత్సహించడానికి ప్రోత్సాహకంగా కొంత భాగాన్ని డిపాజిట్ ఖాతాలోని సేవింగ్స్ అకౌంట్లో నిర్ణీత కాలానికి ఉంచుతారు. తరువాత ఉద్యోగి దానిని ఉపసంహరించుకోవచ్చు. కొత్త ఉద్యోగులకైతే ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారా ఒకటి పాయింట్ తొమ్మిది రెండు కోట్ల మంది మొదటిసారి ఉద్యోగులకు ప్రయోజనం చేకూరేటువంటి అవకాశం ఉందని. అంతేకాదు, యజమానులకు కూడా ప్రోత్సాహకాలను అందించాలని నిర్ణయించినటువంటి ప్రభుత్వం కనీసం ఆరు నెలల పాటు కొనసాగే ప్రతి అదనపు ఉద్యోగానికి ప్రభుత్వ ప్రభుత్వం యజమానులకు నెలకు మూడు వేల రూపాయలు వరకు కూడా రెండేళ్ల పాటు ప్రోత్సాహకాలను ఇస్తుంది. తయారీ రంగానికి అయితే ప్రోత్సాహకాలు మూడు నాలుగు సంవత్సరాల వరకు కూడా విస్తరించబడతాయి. దీని ద్వారా దాదాపు రెండు పాయింట్ ఆరు సున్నా కోట్ల మందికి అదనపు ఉపాధి కల్పనకు యజమానులకు ప్రోత్సాహకాలను అందిస్తుంది. అయితే ఈ డబ్బులను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ మోడ్ ద్వారా ఖాతాలలో నేరుగా జమ చేస్తారు. దీని ద్వారా కోట్లాది మంది యువతకు దేశ శ్రామిక శక్తికి వెన్నుదన్నుగా నిలవడం కోసం కేంద్రం యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పాలి.